జనం సొమ్ముతో జగన్ జల్సమాల్కు pawan kalyan. ఋషికొండపై జనం సొమ్ముతో జగన్ కట్టుకున్న జల్సమాల్కు ఇప్పుడు pawan kalyan బయలుదేరారు. పర్యావరణానికి గండి కొట్టి, నిబంధనలకు మస్కా కొట్టి, కోర్టును ఏమర్చి నిర్మాణం సాగిస్తున్న సమయంలో ఈ ప్యాలెస్లో హంగులను జనం సొమ్ముతో జల్సా ప్యాలెస్ పేరిట అక్టోబర్ 10, 2023 సంచికలో ప్రచురించింది. నిర్మాణం పూర్తయిన ఈ ప్యాలెస్కి నిన్న అడుగు పెట్టిన వారు విస్తుపోయేలా అత్యంత ఖరీదైన గృహంకరణ వస్తువులు, తలుక్కుమనేలా ఫ్లోరింగ్ నిర్మాణాలు సర్వత్రా పరుచుకొని కనిపించాయి. మొత్తానికి గంట మొత్తం ప్యాలెస్ గురించి అన్ని విషయాలు బయటకు తీసుకొచ్చాడు. ఇక జగన్ జల్సా ప్యాలెస్ గుట్టు రట్టవడంతో ఇప్పుడు pawan kalyan కూడా ఈ యొక్క జల్సా జగన్ ప్యాలెస్కి బయలుదేరాడు. కుటుంబం కోసం జల్సా మాల్లు కట్టుకున్న జగన్ దానికి సంబంధించిన ఖరీదైన పనులను కూడా తన సమీప బంధువుకే అప్పగించినట్లు కూడా తేలింది. ఇక ఋషికొండ గుండు కొట్టించి కట్టిన ప్యాలెస్ ఖరీదు ఏకంగా 500 కోట్లు. ఇందులో కేవలం ప్యాలెస్లో సోకుల కోసమే 120 కోట్లకు పైగా ఖర్చు చేశాడు. ఈ వర్క్నంతా కూడా తన సమీప బంధువు సుప్రియారెడ్డికి జగన్ అప్పగించారు. ఆయన రెండో కంటికి తెలియకుండా మూడేళ్లలో ఏకంగా రాజభవనాన్నే నిర్మించుకున్నాడు. అలాగే మూడో మనిషి చొరవడకుండా ప్యాలెస్లో పనులు కూడా సమీప బంధువుకే అప్పగించిన వైద్యం ఇప్పుడు పర్యాటక శాఖలో చర్చానీయాంశంగా మారింది. విలువలు విశ్వసనీయత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాజీగా మారిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పలుకుతున్న చిలక పలుకులివి. ఆయనవి మాటలు మాత్రమే, ఆచరణకు ఆమడ దూరం. ఋషికొండ మీద జనం సొమ్ముతో విలాసాల ప్యాలెస్ నిర్మించిన ఆయన అదే ముసుగులో దగ్గర బంధువులు కోట్లు కుమరించాడు. ఇదంతా ఇప్పుడు పవన్ దృష్టిలో పెట్టుకొని అంతా కూడా సంచరిస్తున్నాడు. మొత్తానికి ఋషికొండను టార్గెట్ చేస్తూ జగన్ని జైలుకు పంపించడమే ఇప్పుడు ప్రధాన లక్ష్యం. జగన్ చేసినటువంటి అన్యాయాలు, అక్రమాలు, భూదందాలు, ఋషికొండ పేరుతోటి కొన్ని వందల కోట్ల కుంభకోణం. జగన్ జనాల్ని ముంచి ఇంత దారుణంగా చేస్తాడని కూడా ఎవరూ ఊహించలేదు. ఇక పర్యావరణాన్ని పణంగా పెట్టి వందల కోట్ల ప్రజాధనం నీళ్లులాగా ఖర్చు చేసి వారితో ఋషికొండ ప్యాలెస్ కట్టించుకున్నారు. చెవ్వా సుప్రియారెడ్డి అనే సమీప బంధువే జగన్ అభిరుచికి తగినట్లుగా భారతిరెడ్డి ఇష్టాలను బట్టి అందమైన డిజైన్లు, ఇంటీరియర్లు రూపొందించారు. జగన్ వద్ద నాడు IT సలహాదారుడుగా పనిచేసిన దేవిరెడ్డి శ్రీధర్ రెడ్డి అంటే శ్రీనాథ్ రెడ్డి భార్య సుప్రియారెడ్డి జగన్ తరపున ఇసుక వ్యాపారం సామ్రాజ్యాన్ని నడిపి తన సోదరుడు అనిల్ రెడ్డికి ఈమె సమీప బంధువు. ఆమెది జగన్ది ఒకే ఊరు. ఉమ్మడి కడప జిల్లా బాక్రాపురంలో వీరికి పక్కపక్క ఇల్లే. ఇక సుప్రియారెడ్డికి చెందిన Pantheon Designs Indian Private Limited కంపెనీకి ఋషికొండ టూరిజం ప్రాజెక్ట్ డిజైన్స్ ఆర్కిటెక్చరల్ ఇంటీరియర్ ప్రాజెక్ట్ ఇచ్చారు? ఎవరిని అడిగి ఆమెకి ఇచ్చారు? ఎన్ని కోట్లు ఆమెకి ఎందుకు ఇచ్చారు? ఎవరిని అడిగి మీరు ఈ నిర్మాణం చేస్తున్నారు? కేవలం టూరిజం పేరుతోటి కొన్ని కోట్లు పెట్టి బాత్రూమ్ల నుంచి బెడ్రూమ్ల దాకా కొన్ని ఏది చూసినా 100 కోట్లకు పైగా. ఎవడిది సొమ్ము? ఎక్కడి నుంచి తీసుకొచ్చావు? జనాల్ని మోసం చేసి ఇంత దారుణంగా పాల్పడ్డావు. నిన్ను వదిలిపెడతారా? ఋషికొండ ప్యాలెస్ బడ్జెట్ ఎంత? ఎన్ని కోట్లతో నిర్మాణించుకున్నావు? ఆ తర్వాత ఎన్ని కోట్లు చేరిందో తెలిస్తే నిజంగా ఇప్పుడు మనం షాక్ అవుతాం. పేజ్ 1 పేజ్ 2 అంటూ మొత్తం భవనాల నిర్మాణం కోసం 500 వ్యయం చేసావా? నువ్వు మనిషివా ఇంకేనా ఏంటని? ఇప్పటికే నువ్వు సుప్రియారెడ్డికి ఎన్ని కోట్లు ఇచ్చావు? కేవలం సుప్రియారెడ్డి ఇచ్చిన సలహాల సూచనలు చాలా ఖరీదైన ఋషికొండ ప్యాలెస్ను ఏర్పాట్లు చేసి దాన్ని వ్యయం చూస్తుంటే మాకు అర్థమైపోతుంది. ప్రభుత్వ సొమ్మే కదా, నీదేం పోతుంది? అన్ని డిజైన్లు, ఇంటీరియర్స్కు, ఇతర హంగులు, ఆర్భాటాలకు అడ్డగోలుగా ఖర్చు చేయించావు. అధికార వర్గాలకు కూడా చెప్పకుండా చేశావు. ఇప్పుడు వాళ్ళే నీ ముఖం మీద దుమ్మెత్తి పోస్తున్నారు. యూరోపియన్, ఇటాలియన్, అమెరికా సాంప్రదాయాలు కొట్టొచ్చినట్లు కనబడేలా ఖరీదైన డిజైన్లు చేయించావు. దానిపై పరిమితికి మించి ఖర్చు చేయించావు. పర్యాటక శాఖకు చెందిన ఓ సీనియర్ అధికారి ఇప్పుడు అన్నీ కూడా నీ ఒక్కొక్కటి బయట చెప్తున్నారు. ఈ అమ్మగారు చెప్పినట్లే చేయండి అని ఆమెకు చెప్పావు. అందరికీ అదే చెప్పావు. అన్నీ బెస్ట్ ఉండాలని చెప్పావు. ఎందులో రాజీ పడినట్లు ఇంటీరియర్స్ ఉండకూడదన్నావు. పలు సందర్భాల్లో ప్యాలెస్ నుంచి టూరిజంలో ఓ ఉన్నతాధికారికి ఆదేశాలు వచ్చినట్టు తెలిసింది. అందుకే నీ గుట్టు రట్టు అయింది. ఇక నువ్వు జైలుకు వెళ్లాల్సిందే. పదా, ఇంట్లో నువ్వు కూర్చోకు. నువ్వు ప్యాలెస్ చుట్టూ నీ ఋషికొండ ప్యాలెస్ లాగానే నువ్వు ఇప్పుడు కట్టుకున్న తాడేపల్లి గూడెం చుట్టూ గ్రిల్లు పెట్టావు. నీ ఇంటికి చెప్పులు విసురుతారా లేకుంటే రాళ్ళు విసురుతారని గ్రిల్లు పెట్టుకున్నావా? ఏది విసిరినా నిన్ను ఈడ్చుకుంటూ వెళ్తారో జగన్, గుర్తుపెట్టుకో. ఏమి చేయని తప్పుకే చంద్రబాబు గారిని రాజమహేంద్రవరం సెంట్రల్ జైల్లో 53 రోజులు ఉంచావు. నీకు జీవితకాలం చిప్పకూడే గతవుతుంది. ఇక నీ పతనం మొదలైంది.